శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము 28. శ్రీ వాసవి నగరేశ్వరుల వృత్తాంతము. విష్ణు మహావిష్ణు, లక్ష్మి మహాలక్ష్మి, సరస్వతి మహాసరస్వతి, కాళీ మహాకాళి స్వరూప వర్ణనలు. ఆ రోజు శుక్రవారము. శ్రీ వాసవి కన్యకాదేవి జయంత్యుత్సవ శుభ సమయము. శ్రీపాదుల వారు కృష్ణానదిలో నీటిపైన నడుచుకుంటూ కృష్ణ ఆవలి ఒడ్డునకు చేరిరి. మేము పడవలో ఆవలి ఒడ్డునకు చేరితిమి. ఉదయం 7 ఘడియల సమయము కావచ్చుచున్నది.
తిరుమల మహాక్షేత్రమున శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ అలిమేలు మంగాంబిక అండ నుండి అర్చనాధికములు స్వీకరించు శుభ సమయము. శ్రీపాదుల వారు గత దినమున నిర్మితమైన గోశాలలోనికి ప్రవేశించి ధ్యానస్థులైరి. మేము కూడా అదే సమయమునకు గోశాలలోనికి చేరితిమి. పంచదేవ పహాణ్నందు శ్రీపాదుల వారి దర్బారు ప్రారంభమయ్యడి అపరూప సమయము. వింతలలోకెల్లా వింత. శ్రీచరణుల శరీరము ఉన్నట్లుండి తేజోవంతము కాసాగెను. ఆ మహా తేజస్సు నలుదిక్కులకు ప్రసరించుచుండెను. వారి శరీరము ప్రాకృత శరీరముగా కన్పడక తేజోమూర్తిగానే దర్శనమీయసాగెను. వారు గోశాల నుండి బయటకు వచ్చిరి. సాధారణముగా వారి ఛాయ భూమిపై పడెడిది. ఈ రోజున మాత్రము వారి ఛాయ భూమి మీద పడుటలేదు. వారు నడుచునప్పుడు అడుగుల జాడలుండెడివి. ఈ రోజున మాత్రము భూమి మీద వారు నడుచునప్పుడు అడుగుల జాడలే లేవు. వారు సూర్యభగవానుని వంక తీక్షణముగా చూచిరి. వారి శరీరము దివ్య తేజస్సుతో నిండి ఆ తేజోరూపము అంతకంతకు పెద్దదవసాగెను. వారి తేజోమయ రూపము కొంతసేపటికి సూర్యునిలో కలిసిపోయెను. శ్రీపాదుల వారు అదృశ్యమగుటను కనులారా గాంచితిమి. సూర్యబింబమునందు ఒక దివ్య తేజోమయ శిశువును గాంచితిమి. ఆ శిశువు సూర్యుని నుండి వెలువడి భూమి వైపునకు వడివడిగా రాసాగెను. ఆ శిశువు భూమి మీద అడుగుపెట్టగానే భూమి మా దృష్టి పథమునకు అదృశ్యమయ్యెను. వారు మందహాసముతో నుండిరి. ఇంతలో వారు తిరిగి సూర్యుని వంక తీక్షణముగా చూడసాగిరి. తిరిగి భూమి మాకు దృష్టిగోచరమయ్యెను. మమ్ములనిద్దరినీ తిరిగి సూర్యబింబము వైపు చూడమనిరి. ఆ సూర్యబింబమునందు ముద్దులు మూటగట్టు దివ్య తేజో శిశురూపమును చూచితిమి. ఆ దివ్య శిశువు స్త్రీమూర్తి. ఆమె చిరునవ్వులు చిందించుచు భూమి వైపునకు వచ్చుచుండెను. ఆ దివ్య శిశు పాదములు భూమిని తాకినంతనే మా దృష్టి పథమునకు భూమి అదృశ్యమాయెను. మేము సంభ్రమాశ్చర్యములతో చూచుచుంటిమి. ఆ దివ్య శిశువు మా వైపు చూచి చిరునవ్వులను వెలయించినది. వెంటనే మాకు భూమి దృష్టిపథమునకు గోచరించినది. సాదరముగా ఆ స్త్రీమూర్తిని శ్రీపాదుల వారు ఎత్తుకొనిరి. శ్రీపాదుల వారు 16 వర్షముల ప్రాయము గలవారుగా నుండిరి. ఆ దివ్య శిశువు 3 వర్షముల ప్రాయము గలదిగా నుండెను. శ్రీపాదుల వారిని ఆమె ఎంతగానో పోలియుండును. ఆమె పట్టుపుట్టములను దివ్యాభరణములను ధరించి ఉండెను. శ్రీపాదుల వారును ఆ దివ్య శిశుమూర్తియు తిరిగి గోశాలలోనికి ప్రవేశించిరి.
నేనును శ్రీ ధర్మగుప్తులను ఈ అద్భుత దృశ్యములను ఆశ్చర్యముతోనూ సంభ్రమముతోనూ భయముతోనూ వీక్షించుచుంటిమి. నా మనసులో ఒక సందేహము పొడమినది. ఇదంతయును ఇంద్రజాల మహేంద్రజాలము కాని కాదు కదా? నా భావమును కనిపెట్టిన శ్రీపాదుల వారు వెంటనే మేఘ గంభీర స్వరమున ఇట్లనిరి: ఓయి శంకరభట్టు, ఇది ఇంద్రజాల మహేంద్రజాలము ఏమియునూ కాదు. ఇది నా స్వభావము, నా దివ్య ప్రకృతి. నేను సంకల్పించిన మరుక్షణమే మన్ను మిన్నుగా మారును. నేను ఏది సంకల్పించినా నా భావములకనుగుణముగా బ్రహ్మ సృష్టి కావించును. అప్పుడు సృష్టిలో రకరకములైన అభివ్యక్తులు కావించబడును. అదృశ్యముగానున్న ప్రకృతి శక్తులు సాకారముగను సగుణముగను సృష్టి రూపమున వ్యక్తీకరించబడుచుండును. నేను బ్రహ్మస్వరూపుడననుటలో బ్రహ్మకు సృష్టి ప్రేరణము ఇచ్చువాడనని అర్థము. ఈ సృష్టింపబడిన సమస్త జీవులను సృష్టి జాతమును కొంతకాలము వరకు స్థితి అందుంచబడును. ఇది విష్ణు స్వరూపము చేయు పని. ఆ విష్ణువునకు ప్రేరణనిచ్చు మహావిష్ణువును నేనే. సరస్వతి వేరు, మహాసరస్వతి వేరు. సరస్వతి సృష్టికి సంబంధించిన జ్ఞానస్వరూపము. మహాసరస్వతి ఆ సరస్వతీ స్వరూపమునకు ప్రేరణను శక్తిని ఒసంగెడి అనఘా స్వరూపము. సృష్టి యొక్క స్థితి కారణమైన వస్తు సమృద్ధి లక్ష్మీ రూపము. మహాలక్ష్మి అనున్నది లక్ష్మీ స్వరూపమునకు ప్రేరణను శక్తిని ఇచ్చడి అనఘా స్వరూపము. సృష్టి యొక్క శక్తి స్వరూపము కాళీ రూపము. మహాకాళి అనున్నది కాళీ స్వరూపమునకు ప్రేరణను శక్తిని ఇచ్చడి అనఘా స్వరూపము, అనఘాలక్ష్మి స్వరూపము. అనఘాలక్ష్మీ సమేతుడైన అనఘుడు అనునది నా యొక్క దత్తస్వరూపము. మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీ రూపముల సమన్వయమున ఈ మూడింటి కంటే భిన్నముగా మరి ఒక దివ్య మాతృస్వరూపముగా అనఘాలక్ష్మి ఆవిర్భవించుచున్నది. అందుచేత అనఘాలక్ష్మిని మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళీ స్వరూపములను తాదాత్మ్య స్థితిలో ధరించడి ఈ మూడింటికిని ఆధారమైన అతీతమైన దివ్యశక్తిగా గుర్తెరుంగుము. నా యొక్క అనఘా స్వరూపము బ్రహ్మ, విష్ణు, రుద్రులను తన తాదాత్మ్య స్థితిలో ధరించి ఈ మూడింటికి ఆధారముగను అతీతముగను ఉండి త్రిశక్తి స్వరూపిణి అయిన అనఘను వామభాగమున ధరించియున్న శాక్త రూపముగా తెలిసికొనుము. త్రేతాయుగమునందరి సవితృకాఠక చయనము ఫలితముగా నా యొక్క దివ్య భవ్య స్వరూపము అర్ధనారీశ్వర తత్వమును ఆధారముగా చేసుకొని మహావైష్ణవమాయతో యతి స్వరూపమున శ్రీపాద శ్రీ వల్లభ రూపమున శ్రీ పీఠికాపురములో అవతరించినది.
నీవు చూచెడి ఈ స్వరూపము తన యొక్క అసలైన స్థితిలో మహాలక్ష్మి మహావిష్ణు స్వరూపమని గుర్తెరుగుము. శ్రీ పద్మావతి రూపము మహాసరస్వతీ చైతన్యమును, మహాలక్ష్మీ చైతన్యమును, మహాకాళీ చైతన్యమును తన యందు కలిగి ఉండి స్వరూపము మాత్రము మహాలక్ష్మిగా నుండి శక్తి మాత్రము త్రిశక్తులను కలిగి ఉండి ఈ త్రిశక్తులకు కూడా అతీతముగను ఆధారముగను ఉండెడి పరాశక్తి స్వరూపమని గుర్తెరుగుము. శ్రీ వెంకటేశ్వర రూపము బృహదాకారమును ధరించడి బ్రహ్మను, విరాట్ స్వరూపమున ఉండెడి మహావిష్ణువును, ప్రళయకాల రుద్రు సన్నిభమైన మహాకాలుని తన దివ్య చైతన్యమునందు లీలగా ధరించి వాటికి ఆధారముగను అతీతముగను ఉండెడి పరబ్రహ్మ స్వరూపమని గుర్తెరుగుము. శ్రీపాద శ్రీవల్లభుడనడి మహావైష్ణవ మాయా రూపమున శ్రీ పద్మావతి వెంకటేశ్వరులు అర్ధనారీశ్వర రూపమున ఉన్నారని తెలుసుకొనుము. అప్పుడు నేను ఇట్లంటిని, గురు సార్వభౌమ, మీకు జయము జయము. మీరు పద్మావతి వెంకటేశ్వర్లంటిరి, మరి ఒక పరి అనఘాలక్ష్మీ సమేత అనఘుడంటిరి. మందబుద్ధినైన నాకు మీ తత్వము యొక్క లవలేశము కూడను అర్థమగుటలేదు. నా యందు ప్రసన్నులై నన్ను ఉద్ధరించవలసినది. శ్రీపాదులే వెంకటేశ్వరులు. అంతటా శ్రీపాదులిట్లనిరి, నాయనలారా, నా యొక్క కళలు అనంతమైనవి. నా దివ్యతత్వము అనేక రకముల వ్యక్తమగు స్వభావము కలది. మహాలక్ష్మియును పద్మావతియును మూలతః ఒకే తత్వమైనను ఆమె మహాలక్ష్మిగా తత్వమును స్వీకరించినప్పుడు ఆమెకు ప్రభుతత్వముగా మహావిష్ణువుగానే నా నుండి ప్రభుతత్వము ఆవిర్భవించును. ఆమె పద్మావతిగా తత్వమును స్వీకరించినప్పుడు నేను నా నుండి వెంకటేశ్వర ప్రభుతత్వమునే ఆవిర్భవింపచేసెదను. సగుణ సాకారములందు తత్వము ఆవిర్భవించునప్పుడు వాటికి తగిన మర్యాదలను, లోకాచారములను, పరిమితులను తప్పక అనుసరించి తీరవలెను. నా దివ్య సహోదరి అయిన ఈ మహాశక్తి కృష్ణావతార సమయమున యోగమాయగా ఆవిర్భవించి అంతరిక్షమునకు వెడలిపోయినది. మహాతపస్సంపన్నులైన యోగులు, మహర్షులు, వైశ్యమునులు తమ ఘోర తపస్సుచే ఆమెను వాసవి కన్యకగా ఆవిర్భవింపచేసిరి. కొన్ని ప్రత్యేక కారణముల వలన నేను శ్రీ పీఠికాపురమున అవతరింపవలసి వచ్చినది. జరుగబోవు కార్యక్రమమును కనులారా వీక్షింపుడు. నా అవతార తత్వము దివ్య వినోదభరితమైన లీలా విశేషమును మీకే అవగతము కాగలదు. నాయన శంకరభట్టు, ఈ పంచదేవ పహాడ్నందు ఈనాడు జరుగు లీలా విశేషములను చరితామృతమున ఉన్నది ఉన్నట్లు, నీవు చూచినది చూచినట్లు లిఖింపుము. అది భవిష్యత్ తరముల వారికి స్ఫూర్తిదాయకముగా నుండును. అనేక తీవ్ర సందేహములను అది విచ్ఛేదనము చేయును. నూతనమైన శక్తి, భక్తి, ఉత్సాహములను ఆస్తికులకు కలిగించును. మేమిరువురము దిగ్భ్రాంతులమై చూచుచుండగా శ్రీపాద శ్రీవల్లభ రూపము దివ్య తేజోరూపము దాల్చి అందుండి శ్రీ పద్మావతీదేవియును శ్రీ వెంకటేశ్వరుడును ఆవిర్భవించిరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయము 28 సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.